Hello guys, welcome to RJ kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. అదే vankaya pachadi. మన ఓల్డెన్ డేస్లో ఈ రెసిపీని ఏ మెథడ్లో చేసేవారో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కువగా మన నార్త్ వైపు చేసుకుంటూ ఉంటారంటండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక్కడ పెద్ద సైజ్ వంకాయలను ఒక రెండు వాష్ చేసి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా మిడిల్లోకి కట్ చేసి మధ్యలో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడే ఇలా మిడిల్లో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు వెల్లుల్లిపాయలని ఇలా మధ్యలో పెట్టండి. ఇలా అన్నిటికీ పెట్టండి. రెండు వంకాయలకి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న రెండు టమాటోస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటికీ ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అన్నిటికీ ఆయిల్ని అప్లై చేసుకున్నాక మనం బొగ్గుల మీద కానీ లేదా స్టవ్ మీద కానీ కాల్చుకోవచ్చు. మనకి ఇంట్లో బొగ్గులు అవైలబుల్గా ఉండవు కాబట్టి స్టవ్ మీద నేను కాలుస్తున్నాను. చూసారా, ఇలాగా ఒక గ్రిల్ పెట్టుకోవాలి. ఈ గ్రిల్ మీద అన్ని వైపులా వేగేలాగా అలాగే లోపల వరకు బాగా కుక్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే బాగా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే పైన అనేది ఫాస్ట్గా మాడిపోతుంది, లోపల అస్సలు ఉడకదు. అలాగే టమాటీలకి కాడలు ఉండవు కాబట్టి మనకు చేయి కాలకుండా కాల్చుకోవాలి, అలాగే ఈవెన్గా కాల్చుకోవాలి. కాబట్టి పైన ఇలా నేను చూపిస్తున్న విధంగా టూత్పిక్ని కానీ లేదా మీకు అది అవైలబుల్గా లేకపోతే అట్లీస్ట్ చీపురు పుల్లనైనా సరే బాగా వాష్ చేసి అలా తీసుకోవాలండి. మొత్తం అన్నిటిని సిమ్లో మాత్రమే పెట్టి చాలా ఈవెన్గా మొత్తం లోపల వరకు ఉడికేలాగా బాగా కాల్చుకోవాలి. ఈ టమాటీలు చూసారా, పైన పీల్ అనేది దాని అంతటా అదే వచ్చేస్తుంది కదా. బాగా మనం కాల్చుకుంటేనే అలా ఈజీగా పీల్ అనేది వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వంకాయల్ని కూడా తీసేస్తాను. చూసారు కదా, వంకాయలు కూడా లోపల వరకు ఎంత బాగా కాలిపోయాయో. ఇలా వంకాయల్ని తీసి వాటర్లో ఒకసారి బాగా డిప్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వాటర్లో ఒకసారి డిప్ చేసి తీసుకోవడం వల్ల పైన పీల్ అనేది బాగా మాడిపోయింది కదా, అది చాలా ఈజీగా మొత్తం వచ్చేస్తుందండి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత పైన పీల్ అనేది రిమూవ్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 పచ్చిమిర్చిని వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. లాస్ట్లో ఒక 2 ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోయాయండి. ఈ వంకాయలకి టమాటీలకి కూడా పైన పీల్ అనేది క్లీన్గా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా పీల్ అనేది వచ్చేసిందో. దీన్ని లైట్గా మ్యాష్ చేసుకొని మనం ముందుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న వాటిలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ వంకాయల్ని టమాటీల్ని అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి.
అలాగే ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే చిన్న చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో పోపు పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నా చాలా బాగుంటుంది. లేదా ఇలా ఉత్తుగా తినేసినా కూడా చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా ఈ వంకాయ పచ్చడిని కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేసి మీకు ఎలా టేస్ట్ వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.